ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో పెండింగ్లో ఉన్నటువంటి రుణమాఫీ అలాగే rythu bandhu సొమ్ములను రైతుల ఖాతాలో జమ చేయాలంటూ సో రైతులు అయితే ఆశలు పెట్టుకున్నారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ లక్ష రూపాయల వరకు రుణమాఫీని ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే అన్నమాట. అందరూ రైతులకు డబ్బులు ఇవ్వని బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే చూసుకోవచ్చు. చాలామంది కొంతమందికి రుణమాఫీ అయ్యింది, ఇంకా కొంతమందికి రుణమాఫీ కాలేదన్నమాట. జిల్లాలో పెండింగ్లో ఇంకా రెండు వందల యాభై ఏడు పాయింట్ ఇరవై నాలుగు కోట్లు ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు. సో కంప్లీట్గా మనకు సో ప్రభుత్వం మారడంతో పెండింగ్లో ఉన్నటువంటి సొమ్ముపై రైతులు ఆశలు పెట్టుకున్నారు. సో వీటికి సంబంధించి మనకు ఆ సొమ్మును నాలుగేళ్లలో విడతల వారీగా రైతుల ఖాతాలు జమ చేస్తామని ప్రకటించారు. కానీ రుణమాఫీ సొమ్మును విడుదల చేయడంతో అప్పటి ప్రభుత్వం తీవ్ర అలసత్వాన్ని ప్రదర్శించిందని చూసుకోవచ్చు అనమాట. కేవలం ఇరవై ఐదు వేల రూపాయల వరకు రుణాలు మాఫీ అయిన వారికే మాత్రం జమ చేసి మిగతా వారిని విస్మరించిందని చూసుకోవచ్చు. ఇప్పుడు అప్పుడు అంటూ రైతులను ఊరిస్తూ వచ్చింది. దీంతో ప్రభుత్వ తీరుపై రైతుల్లో తీవ్ర అసంతృప్తి పెరిగింది. అసెంబ్లీ ఎన్నికలు సమీపించడంతో జూలైలో జూలై నెల ఆఖరు నుంచి బడ్జెట్ను బట్టి రైతుల ఖాతాలో రుణమాఫీ సొమ్మును జమ చేస్తూ వచ్చారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే సెప్టెంబర్ రెండవ వారం వరకు మాత్రమే జమ చేసిన ప్రభుత్వం ఆ తర్వాత చేతులు ఎత్తేసింది. మొత్తం సొమ్మును విడుదల చేస్తామని ప్రకటించినా చేయలేదు. బీఆర్ఎస్ ఓటమి చెందడానికి ఇదొక కారణంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో సరైన టైం కంప్లీట్ మనకు సరైన సమయంలో సో రుణమాఫీ చేయకపోవడం అనేది సో మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి ఉద్యోగాలు వేయక నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఎగ్జామ్స్ రద్దు చేయడం వల్ల, అలాగే డిఎస్సి కానీ అలాగే ఇతరత్ర నోటిఫికేషన్ కూడా ఇచ్చి మళ్ళీ రద్దు చేయడంతో కూడా అక్కడ మైనస్ పాయింట్ రావడం వల్ల సో బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఓడిపోయిందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మనకు కంప్లీట్ జిల్లాలో ఇరవై ఐదు వేల రూపాయల వరకు పదిహేను వేల మూడు వందల తొంభై ఏడు మంది రైతుల ఖాతాలో ఇరవై రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రుణాలు తీసుకున్నారంటూ బ్యాంకు అధికారులు గుర్తించారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే ఎవరైతే తీసుకున్నారో ఆ మొత్తాన్ని కంప్లీట్గా సో మనకు ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి మనకు తెలంగాణ రెండవ సీఎం రేవంత్ రెడ్డి గారు కంప్లీట్గా మనకు రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తానని హామీ ఇచ్చారనమాట. అలాగే ఆరు గ్యారంటీ పథకాలతో పాటు అతను ఇచ్చినటువంటి హామీ కూడా రుణమాఫీ సంబంధించి rythu bandhu సంబంధించి కూడా చేస్తామని చెప్పారు. కాబట్టి సో ఎప్పటి వరకు రుణమాఫీ సొమ్మును జమ చేస్తారు, అలాగే rythu bandhu ఎప్పుడు విడుదల చేస్తారంటూ యాసంగి సొమ్ము యాసంగి పంటకు సంబంధించి రైతులు అయితే ఎదురు చూస్తున్నారన్నమాట.
అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనకు కంప్లీట్గా. సో సాంకేతిక సమస్యల వల్ల ఖాతాలో నిలిచిపోగా సంబంధిత రైతుల నుంచి దరఖాస్తులు తీసుకున్నప్పటికీ వాటిని కూడా క్లియర్ చేయలేదు. రైతులు ఎదురుచూపులు అంటూ చూసుకోవచ్చు. అయితే ప్రభుత్వం మారడంతో రైతులు ఆశలు చిగురిస్తున్నాయి. తాము అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని, అలాగే రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన విషయం తెలిసిందే. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండవ తేదీ వరకు ఉన్న పంట రుణాల్లో లక్ష వరకు గత ప్రభుత్వం అయితే మాఫీ చేసింది. వాటిని సకాలంలో ఇవ్వని కారణంగా రైతులు ఇబ్బందులు పడ్డారు. అయితే కొత్తగా వచ్చిన ప్రభుత్వం వాళ్ళు ప్రకటించిన రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు పెండింగ్లో ఉన్నటువంటి సొమ్మును కూడా విడుదల చేస్తుందనే ఆశలో రైతులు ఉన్నారని చూసుకోవచ్చు. కొత్త ప్రభుత్వం కొలువుదీరి కీలక నిర్ణయాలు తీసుకోవడానికి సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ముందుగా రైతు భరోసా కింద మనకు పెట్టుబడి సాయాన్ని విడుదల చేసిన తర్వాత రుణమాఫీ గురించి ఆలోచన చేయనున్నదని తెలుస్తుంది. అయితే ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి రుణమాఫీ సొమ్మును తమ ఖాతాలో జమ చేయాలని మాఫీ పొందిన రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. రేపు మనకు సో కంప్లీట్గా సో సీఎం ప్రమాణ స్వీకారం చేసే రోజు ముందుగా ఈ ఆరు గ్యారంటీ పథకాల పైన సంతకం పెడతారా లేదా అనే దాని గురించి ఉత్కంఠంగా అయితే ప్రజలు ఎదురు చూస్తున్నారన్నమాట. సో మందు మనకు కంప్లీట్గా ముందుగా రేవంత్ రెడ్డి అయితే సో తొమ్మిదవ తేదీ డిసెంబర్ తొమ్మిదవ తేదీన సో రెండు లక్షల రూపాయలను మాఫీ చేస్తామంటూ కూడా ప్రకటించారు. సో మీరు వెంటనే వెళ్ళండి, ఎవరికైతే రుణమాఫీ అయ్యిందో వాళ్ళు వెంటనే వెళ్ళి రెండు లక్షల రూపాయలు తీసుకోండి, నేను అధికారంలోకి రాగానే రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తానని హామీ ఇచ్చారు. కాబట్టి సో ఆ హామీకి సంబంధించి సో రైతులు సో చేస్తారనే ఆశతో ఎదురు చూస్తున్నారనమాట. సో ఏ ప్రభుత్వమైనా సో మంచి చేస్తే నెక్స్ట్ గవర్నమెంట్ కూడా అదే ఫామ్లోకి ఉంటుందన్నమాట. సో మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం సో లాస్ట్ వరకు మంచిగా చేసి మనకు లాస్ట్లో ఓడిపోవడం జరిగిందనమాట. సో ఓడిపోవడానికి కారణం నిరుద్యోగులే. ఎందుకంటే నోటిఫికేషన్ సరైన టైంలో వెయ్యక సో అన్నీ కండక్ట్ చేసిన ఎగ్జామ్స్ మళ్ళీ రద్దు చేయడం ద్వారా సో ఈ విధంగా కూడా సో ఆ ప్రభుత్వం అనేది ఓడిపోవడం జరిగిందనమాట. నిరుద్యోగులు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, డెమోక్రసీ కంట్రీ కాబట్టి సో ప్రజలు, ఇది ప్రజాస్వామ్యం కాబట్టి ప్రజలు తలుచుకుంటే సో తారుమారు చేయొచ్చు అనే ఒక మంచి మెసేజ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఏ ప్రభుత్వమైనా సరే సో తాము ఉన్నన్ని సంవత్సరాలు సో వాళ్ళు పదవిలో ఉన్న కొనసాగినంత కాలం సో అందరికీ మంచి చేస్తే బాగుంటుందన్నమాట. సో మనకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది కాబట్టి సో కాంగ్రెస్ ప్రభుత్వం మనకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తుందా లేదా అనేది మనకు కంప్లీట్గా ఐదు సంవత్సరాలకు అయితే కంప్లీట్గా చూసి ఆ నెక్స్ట్ మనకు ప్రభుత్వం ఏ ప్రభుత్వాన్ని ఎంచుకోవాలో ప్రజలే డిసైడ్ చేస్తారు. So whatever it maybe మనకు కంప్లీట్గా అవన్నీ వదిలేసి మనకు కంప్లీట్ రుణమాఫీ, rythu bandhu సొమ్మును ఎప్పుడు విడుదల చేసిన దాని గురించి రైతులు ఎదురు చూస్తున్నారు. సో కంప్లీట్గా సో ఎలాంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ వీడియో పోస్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.